హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో క్షీరాబ్ది ద్వాదశి యొక్క విశిష్టత, క్షీరాబ్ది ద్వాదశి 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది, ద్వాదశి తిథి వివరాలు, ఈరోజు పూజ ఏ సమయంలో చేసుకోవాలి, తులసి దామోదర కళ్యాణము వ్రతకథ గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసము. ఈ మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి కూడా చాలా విశేషమైనది. ఈ రోజు ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి వివాహం జరిపిస్తారు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని, చిలుకు ద్వాదశి, యోగిని ద్వాదశి అని అనేక రకములైన పేర్లతో జరుపుకుంటారు. మన పురాణాల ప్రకారం ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటాడు. ఇంతటి విశేషమైనటువంటి క్షీరాబ్ది ద్వాదశి పండుగ ఈ 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరం, కార్తీక మాసం, దక్షిణాయనము, శరదృతువు, ద్వాదశి తిథి నవంబర్ 1వ తేదీ శనివారం రాత్రి 2:41 నుండి నవంబర్ 2వ తేదీ ఆదివారం రాత్రి 1:15 వరకు ఉంటుందండి. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథిగా పరిగణిస్తారు. కాబట్టి మనకు నవంబర్ 2వ తేదీ ఆదివారం రోజే క్షీరాబ్ది ద్వాదశి పండుగ జరుపుకోవాలి. ఈ రోజు పూజ ఏ సమయంలో చేసుకోవాలంటే ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు ఉదయం 10 గంటల లోపు పూజ చేసుకోవచ్చు. మనకి పురాణాల ప్రకారం క్షీరాబ్ది ద్వాదశి రోజు సాయంత్రమే ఉసిరి చెట్టుకు తులసి చెట్టుకు వివాహం జరిపిస్తారు. కనుక సాయంత్రమే ఇంట్లో ప్రత్యేకమైన పూజలు చేస్తారు. సాయంత్రం పూజ చేసుకోవలసిన సమయము 4:30 నుండి 7:30, 8 గంటల లోపు పూజ చేసుకోవచ్చు. ఈ రోజునే దేవతలు దానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని చిలికిన రోజు. ఈ పుణ్యదినం రోజే క్షీరసాగరాన్ని చిలికారు కాబట్టి దీనిని చిలుకు ద్వాదశి అంటారు. మహాలక్ష్మికి ప్రతీకగా తులసి మొక్కను, మహావిష్ణువుకి ప్రతీకగా ఉసిరి మొక్కను పెట్టి వివాహం జరిపిస్తారు. ఈ రోజు దేవాలయాల్లో ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి వివాహం జరిపిస్తారు. ఈ రోజు ఉసిరి దీపారాధన తప్పకుండా చేయాలి. కార్తీక మాసంలో తులసి చెట్టును ఎవరైతే పూజిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయి. అంతేకాక ఉసిరి చెట్టుకి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. ఉసిరి చెట్టు నీడపడిన నీటితో స్నానం చేసిన, సాయంత్రం వేళ ఉసిరి చెట్టు కింద దీపాన్ని పెట్టిన చాలా విశేష ఫలితం ఉంటుందట. క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కోటలో ఉసిరికాయలతో ఉన్న కొమ్మను నాటి లక్ష్మీనారాయణులుగా భావించి పూజ చేసుకోవాలి. తులసి కోట దగ్గర చక్కగా అలికి శంఖచక్ర నామాలతో ముగ్గులు వేయాలి. తులసి మొక్కను ఉసిరి మొక్కను పసుపు కుంకుమలతో పూలతో అలంకరించుకోవాలి. తులసి కోట దగ్గర ఈ రోజు ఎక్కువగా దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాలను పిండి ప్రమిదల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ వెలిగించవచ్చు. అలాగే ఈ దీపాలతో పాటు 365 ఒత్తులు వెలిగించుకోవాలనుకునే వారు వెలిగించుకోవచ్చు. ఈ రోజున దీపాలు వెలిగించిన వారికి ఏడాది పొడవునా దీపం వెలిగించిన ఫలితం అయితే దక్కుతుంది. ముందుగా పసుపు గణపతిని చేసుకుని షోడశోపచార పూజ చేసుకోవాలి. కలశ స్థాపన ఉన్నవారు కలశాన్ని పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి రూపంలో ఉన్న తులసి చెట్టుకి, ఉసిరి మొక్క రూపంలో ఉన్న విష్ణుమూర్తికి పూజ చేసుకోవాలి. ఓం శ్రీ తులసీదాత్రి సహిత లక్ష్మీనారాయణ స్వామినై నమః అనే మంత్రాన్ని పఠిస్తూ షోడశోపచార పూజ చేసుకోవాలి. తర్వాత విష్ణుమూర్తి అష్టోత్తరాన్ని, తులసీదేవి అష్టోత్తరాన్ని చదువుకొని పూజ చేసుకుని ధూపదీప నైవేద్యాలతో నీరాజనం ఇవ్వాలి. తర్వాత అక్షింతలు చేత పట్టుకొని వ్రతకథ చదువుకోవాలి. క్షీరాబ్ది ద్వాదశి రోజు లక్ష్మీ స్వరూపమైన తులసి మొక్కకు విష్ణుమూర్తికి వివాహం జరిపిస్తారు. ఇలా ఎందుకు చేస్తారు అంటే దీనికి ఒక పురాణ ఇతిహాసం ఉన్నది. దేవదానవులు అమృతం కోసం సాగరాన్ని మదించినప్పుడు లక్ష్మీదేవి సోదరిగా తులసి కూడా పుట్టుకొచ్చిందట. తులసి కూడా విష్ణుమూర్తిని ఆరాధించిందట. విష్ణుమూర్తిని వివాహం చేసుకోవాలని కలలు కన్నది. కానీ అప్పటికే లక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య అవటం వలన లక్ష్మీదేవికి మహాకోపం వచ్చిందట. తన భర్తకు మరో భార్య ఏమిటే అని కోపగించుకొని తన భర్తపై ఆరాధన పెంచుకున్న తులసిని మొక్కగా మారిపో అని శపించిందట. తులసి మొక్కగా మారిపోవటం విష్ణుమూర్తికి బాధ కలిగించిందట. తులసి, నీవు బాధపడకు, భవిష్యత్తులో శాలిగ్రామ రూపంలో ఉన్నప్పుడు నీవు నాకు దగ్గరవుతావు. నీ తులసి ఆకులతో నన్ను ఇళ్లలో దేవాలయాల్లో పూజిస్తారు. అంతేకాదు, భక్తులు నిన్ను పవిత్రంగా భావించి ఇళ్లలో తులసి మొక్కను నాటుకొని నిన్ను పూజిస్తారు. నీకు నీళ్లు పోసి నమస్కరిస్తారు. నీ ముందు దీపం వెలిగించి నిన్ను పూజిస్తారు. కార్తీక శుక్ల ద్వాదశి రోజు నీతో నాకు కళ్యాణం జరిపిస్తారు. అప్పుడు నీ కోరిక నెరవేరి నీవు సంతృప్తి చెందుతావు అని విష్ణుమూర్తి తులసీదేవిని దీవించాడు. అప్పటి నుంచి తులసి మొక్కకు ఎనలేని పవిత్రత చేకూరింది. మరొక కథనం ప్రకారము పూర్వము కాలనేమి అనే రాక్షసుడు తన కుమార్తె అయిన బృందను జలంధరుడు అనే రాక్షసుడికిచ్చి వివాహం చేస్తాడు. తరువాత జలంధరుడు అజేయమైన శక్తి సంపన్నంతో వెలిగిపోతుంటాడు. అతనికి అడ్డు అదుపు లేకుండా ఎన్నో అరాచకాలు చేస్తుంటాడు. దీనికి గల కారణము అతని భార్య పాతివ్రత్య మహత్యము. జలంధరుడు ఎంతటి వాడయ్యాడంటే చివరికి పరమేశ్వరుడితోటే యుద్ధము చేసే స్థాయికి వెళతాడు. జలంధరుడు ఈ విధంగా అవడానికి కారణము అతని భార్య పాతివ్రత్యమే. అందువల్లే ఇతను అంత గొప్పగా ఉన్నాడని తెలుసుకున్న విష్ణుమూర్తి రాక్షసులకు మనుగడ ఎక్కువ కాలం ఉండకూడదని, అది ముల్లోకాలకు ప్రమాదమని తెలుసుకుని అతని భార్య పాతివ్రత్యము భంగము చేయడానికి జలంధరుడు పరమేశ్వరుడితో యుద్ధంలో ఉండగానే విష్ణువు బృంద దగ్గరకు వస్తాడు. జలంధరుడి రూపంలో వచ్చిన విష్ణుమూర్తిని చూసి తన భర్త అని భావించి అతనిని తాకగానే అతను తన భర్త కాదని గ్రహిస్తుంది. దానితో ఆమె పవిత్రత నిష్ఠాభంగమవుతుంది. వెంటనే ఆ వచ్చింది మహావిష్ణువు అని గ్రహిస్తుంది. మహావిష్ణువు తన నిజ రూపాన్ని పొందుతాడు. తను పూజించే దేవుడే తనను మాయ చేశాడని బాధపడుతుంది. తన పవిత్రతకు జరిగిన మోసానికి బాధపడి బృంద విష్ణుమూర్తిని రాయిలాగా మారిపోమని శపిస్తుంది. విష్ణుమూర్తి ఆ శాపానికి అంగీకరిస్తాడు. శాలిగ్రామ శిలగా మారుతాడు. తర్వాత జలంధరుడు పరమేశ్వరుడి చేతిలో హతమవుతాడు. అప్పుడు విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి జలంధరుడి భార్య బృంద దగ్గరకు వచ్చి తన శాపాన్ని వెనక్కి తీసుకోమని అడుగుతుంది. బృంద తన శాపాన్ని వెనక్కి తీసుకుంటాను అని విష్ణుమూర్తి శాలిగ్రామ రూపాన్ని వివాహం చేసుకున్న తర్వాత ఆ శాపం అంతమొందుతుందని చెబుతుంది. తర్వాత బృంద యోగచితిని పేర్చుకుని అందులో కాలి బూడిదవుతుంది. ఆ బూడిదలోంచే తులసి మొక్క పుట్టిందని పురాణాలు చెప్తున్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు క్షీరసాగరం మీద శయనించిన విష్ణుమూర్తి ద్వాదశి రోజు బ్రహ్మాది దేవతలతో కలిసి బృందావనం చేరుకుంటాడట. అందుకే ఈ రోజున తులసి మొక్కను ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి. తరువాత అక్షింతలను కొన్ని లక్ష్మీనారాయణుల పాదాల వద్ద వేసి కొన్ని శిరస్సుపై ధరించాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని మంగళహారతి ఇవ్వాలి. ఇంతటితో ద్వాదశి పూజ పూర్తవుతుంది. తరువాత యథావిధిగా తీర్థప్రసాదాలు స్వీకరించాలి. ముత్తైదువులకు పండు తాంబూలం ఇచ్చి వారి ఆశీర్వాదము తీసుకోవాలి. ఇలా చేయటం వలన అఖండ సౌభాగ్యము కలుగుతుంది. తర్వాత దీపదానం చేయాలి. దీపదానం చేయటం వలన జన్మ జన్మాంతర పాపాలన్నీ కూడా నశిస్తాయి. విష్ణు సహస్రనామము, కార్తీక పురాణము చదువుకుంటే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈ విధంగా తులసీదేవికి విష్ణుమూర్తికి కళ్యాణం చేసినట్లయితే కన్యాదాన ఫలం దక్కటమే కాక లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.